కీర్తనలు గ్రంథం తొంభై ఒకటో కీర్తన, దేవుని యొక్క వాక్యం తొంభై ఒకటో కీర్తన. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టించక మునుపు యుగయుగములు నీవే దేవుడు. నీవు మనుషులను మంటికి మార్చున్నావు. నరులారా తిరిగి రండి అని నువ్వు సెలవిస్తున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరం గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందరూ ఒక జాము వలె ఉన్నవి. ప్రియులారా, ఇక్కడ భక్తులు చెప్పినట్లుగా నరులారా తిరిగి రండి అని ప్రభు పిలుస్తున్నాడు. దేవుడు ప్రతి మనిషిని ఒక ఉద్దేశం ప్రకారం పుట్టించాడు. ఊరకనే ఇది లేకుండా కాదు, ప్రతి ఒక పర్పస్తో, ఒక ఉద్దేశంతో పుట్టించాడు. కానీ ఆ ఉద్దేశాన్ని నెరవేర్చి దేవుని సంతోషపరిచేవాళ్ళు కొద్దిమంది. కొంతమంది ఏదో మామూలుగా బతుకుతున్నాం అన్నట్టుగా ఉంటారు. అజిత విషయంలో మేము చూసింది ఏంటంటే, ప్రభు నిజంగా రమేష్ని చేసుకుంటాం గొప్ప భాగ్యం, ప్రభువుని తెలుసుకోగలిగింది. లేకపోతే కమ్యూనిస్టుగా అలాగే ఉండిపోయేదేమో తెలియదు. కానీ అలాగే ప్రభువుని తెలుసుకుని ఎంత మంచి సాక్ష్యాన్ని, మంచి ప్రార్థనలు వచ్చుకుంది, నమ్మకంగా దేవుని సన్నిధికి వచ్చేది. అలాగే సండే స్కూల్ తీసి చక్కగా దేవునికి మహిమకరంగా జీవిస్తుంది. ఒకసారి నాకు బాగా గుర్తు, అప్పటికట్ల మీటింగ్స్ అప్పుడు సాక్ష్యం ఇస్తే కన్నీటితో చెబితే నేనే అదిరిపోయాను, అది ఎంత మంచి సాక్ష్యం. అలాగా మంచి సాక్ష్యాన్ని సంపాదించుకుంది. సరే, ఏదో ఒక టైం వచ్చినప్పుడు ప్రభు పిలుస్తాడు, నరులారా తిరిగి రండి అని నీవు సెలవిస్తున్నావు. అలాగే తిరిగి వెళ్ళిపోవచ్చు. మనం పిల్లల్ని చూస్తుంటాం, ఇంటర్వెల్ ఇచ్చినప్పుడు ఆడుతూ ఉంటుంటారు, మళ్ళీ బెల్ కొట్టంగానే పరుగు పరుగును క్లాస్కి వెళ్ళిపోతారు. అలాగే ఈ లోకంలో దేవుడు ఆ అమ్మాయికి ఇన్ని సంవత్సరాలు తరుణం ఇచ్చాడు. తర్వాత దేవుడు పిలుచుకున్నాడు. మనకు అనిపించవచ్చు పిల్లలు ఒక దారికి రాలేదు అప్పుడని, అదిగా దేవుడికి అవన్నీ కాదు, దేవుని యొక్క చిత్తం ఇది ఉన్నప్పుడు వెంటనే ఆయన పిలుచుకుని, దేవుని సన్నిధి పిలుచుకుని, అలాగా దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడే, మనం మనం ఇది కాకుండా ఉన్నప్పుడే దేవుడు పిలుస్తాడు. కాబట్టి అలాగే దేవుడు పిలిచాడు, దేవుని సన్నిధికి తీసుకెళ్ళాడు. అలాగే దేవుని మనం నిరీక్షణ లేని అన్ని జనులు వలె దుఃఖపడకుండా దేవుని స్తుతించేవారు ఉండాలి. ఎందుకంటే దేవుడు అన్ని కార్యాలు చూసుకుంటుంటాడు. మనం ఏదో అనుకుంటాం. ఒకసారి ఒక తల్లిని దేవుడు పిలిస్తే ఆ తల్లి అంటుంది, దేవుని సేవకులు అప్పుడు మీటింగ్కి వెళ్ళారు. మీటింగ్కి వెళ్ళారు, ఇంకా పిల్లలు పెళ్ళిళ్ళు కాలేదు, ఎలాగని ఆమె ఇష్టపడలేదు. అప్పుడు దేవదూత ఒక మాట చెప్పింది, ఏంటో తెలుసా? అన్ని దేవుడు చూసుకుంటాడు, నువ్వు మనం చూసేది ఏం లేదు అని అలాగే చెప్పి తీసుకెళ్ళాడు. తర్వాత దేవుడు అన్ని చక్కగా ఏ సమయానికి అది జరిగింది. అలాగే కాబట్టి దేవుని పిలుపుని మనం కాదనలేము. నరులారా తిరిగి రండి అని దేవుడు సెలవిచ్చాడు. దేవుని పిలుపు ప్రకారం దేవుని సన్నిధికి వెళ్ళారు. కాబట్టి మనం దేవుని స్తుతించవలసింది. అయితే ఆ తల్లి విడిచిన కుటుంబం కొరకు, రమేష్ కొరకు, సోని కొరకు, బిట్టు కొరకు మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే తల్లితో అనుబంధంగా ఉన్నారు కాబట్టి అంత తొందరలో మర్చిపోవటం అనేది కష్టం. అయితే దేవుడే ఇస్తాడు ఆ ధైర్యాన్ని, ఆ యొక్క నిబ్బరాన్ని ఇది. కాబట్టి మనం ఆ కుటుంబం ఆదరణ కొరకు ఎక్కువగా ప్రార్థన చేయాలి. సరే, మన దేవుడు మనిషిని మట్టితో చేశాడు కాబట్టి తిరిగి మరలా మట్టికి చేరాల్సిందే. ఒక భక్తుడు రాసినట్టుగా మహాత్ముడైన మరలా మంటికి చేరాల్సిందే. అలాగా చేరే ఆ క్రమంలో ఈ బిడ్డను మనం మరలా మంటికి అప్పచెబుతాం. కాబట్టి మనం దేవుని స్తుతించేవారు ఉండాలి, కానీ దిగులు పడి అలా బెంగ పెట్టుకునేవారుగా ఉండకూడదు. దేవుడు పిలిచినప్పుడు దేవుని పిలుపు ప్రకారం వెళ్ళారు. మామూలు లోకంలో ఉండో ఇదిగా ఉంటే మనం దుఃఖపడాలి, కానీ దేవునితో ఉండి అందుట్లో పండురాల పండుల పండు పండి పండు రాలిపోయినట్లుగా అలా బాగా సిద్ధపడింది. ఇదివరకు ఒకసారి నేను అనుకున్నాను, ఇలాగ ఉంటే ఎలా అంటే, అప్పుడు భక్తుడు ఏమన్నా అంటే, బాయ్ ఎలీషా ఏలియా కంటే రెండంతల ఆత్మ కలిగి దేవుని చేత వాడబడ్డాడు. ఏలియా చేసిన అద్భుతాల కంటే రెట్టింపు అద్భుతాలు చేశాడు. కానీ మరణకరమైన వ్యాధితో చనిపోయాడు అని. ఎందుకని? దేవుడు ఆయన సిద్ధపరచడానికి దేవుడు ఆ మరణకరమైన ఇది ఇచ్చి చక్కగా సిద్ధపరిచి ఆయన తీసుకున్నాడు. చక్కగా ఏలియాలాగా ఆయన ఆరోహణం కాలేదు, కానీ అలాగే చనిపోయాడు. అలాగే ఈ వ్యాధి వచ్చినప్పుడు మనం అనుకుంటాం ఏదో అనుకుంటాం, కానీ దేవునిలో చక్కగా సిద్ధపడి అన్నీ సరి చేసుకుని దేవుని సన్నిధికి వెళ్తారు. అంటే పరలోకంలో ప్రభు దగ్గరికి వెళ్ళేటువంటి గొప్ప ఇదన్నమాట. ఈ తల్లికి దేవుడు అది ఇచ్చాడు. మనకు చూస్తానికి చాలా బాధ అది ఇది అనిపించింది, కానీ దేవునిలో సిద్ధపడి దేవుని సన్నిధికి వెళ్ళారు. కాబట్టి మనం దుఃఖపడకుండా దేవుని స్తుతించి, ప్రభా మేము ఎలా ఉంటాం, మేము జాగ్రత్తగా ఆ తల్లిలాగా నీ యందు భయభక్తులు కలిగి నీకు ఇష్టడుగా ఉండి నిన్ను సంతోషపెట్టి నీ యొక్క సన్నిధికి మేము చేరేవారుగా మమ్మల్ని సిద్ధం చేయమని మనం కూడా ప్రార్థించుకోవాలి. సరే, దేవుని మహాకృపను బట్టి ఇన్ని సంవత్సరాలు మన మధ్య ఉంది. ఇప్పుడు దేవుని పిలుపునందుకుని దేవుని సన్నిధికి వెళ్ళారు కాబట్టి మనం ఈ మంటి దేహాన్ని మంటికి అప్పచెప్పేటప్పుడు దుఃఖపడకుండా దేవుని స్తుతిస్తూ అలాగా ఈ సమాధి కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ఎవరు దుఃఖపడవద్దు, ఎవరు ఇదవద్దు, దేవుడే మిగతా అన్ని చూసుకుంటాడు. పిల్లలు పెళ్ళిళ్ళు కాలేదని అవి మనం అనుకుంటాం, కానీ దేవుడు ఆ సమయంలో తగిన విధంగా అన్నిటినీ ఇది చేస్తుంటాడు. అలా కాబట్టి దేవుని పిలుపునందుకుని దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి బిడ్డల విషయమై మనం ఎంతో స్తుతించాలి కదా. ఒకవేళ మన పిల్లోడికి అమెరికా ఛాన్స్ వచ్చిందనుకో, మనం దుఃఖపడతాం, సంతోషపడతాం, అనేక మందికి ఎంతో గొప్పగా చెబుతాం. అలాగే దేవుని పిలుపు అందుకుని దేవుని సన్నిధికి వెళ్ళింది కాబట్టి ఈ తల్లి ఎంతో ధన్యురాలు. అలాంటి భాగ్యం అందరికీ రాదు, దొరికింది. ఆ కుటుంబం కొరకు మనం ఎక్కువగా మొరపెడదాం. ఈ మంటి దేహాన్ని మంటికి అప్పచెప్పేటువంటి ఈ కార్యక్రమంలో చక్కగా మనం దేవుని స్తుతిస్తూ ఈ దేహాన్ని సమాధికి తీసుకుని వెళ్దాం. దేవుడు ఈ తల్లి విడిచిన బిడ్డలందరినీ ఆదరించి బలపరిచి అలాగే దేవుని స్తుతించే మనసు ఇచ్చి ప్రభు మహిమ పొందునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో యంగ్సమ్ మాస్టర్ గారి కుటుంబాన్ని తండ్రి ప్రభువా, వారి యొక్క పెద్ద కుమారుడు నైనా తండ్రి ప్రభువా రమేష్ అన్నను బట్టి వందనాలు. పాండవపురంలో నేను ఎన్నో సంవత్సరాలు తెల తెనాలి నుంచి వచ్చి ఎన్నో సంవత్సరాలు పాండవపురంలో ప్రజలకు సేవ చేసి ఉన్నారు. నేను చదువులు చెప్పారు, ఆ ఊరు మొత్తానికి ఎంతో ప్రయాసపడ్డారు. తర్వాత దేవసాయి గారి కాలంలో ఈ ప్రాంతానికి వచ్చి స్థలం తీసుకొని ప్రభు ఇక్కడ మీ కొరకే జీవిస్తూ ప్రభు కుటుంబం అంతా నాయన తండ్రి ఆ పిల్లలు మొత్తం ప్రభు చిన్న పరలోకంలాగా ఇంటి నుంచావు నాయన. ఆ కుటుంబంలోకి అక్కని తీసుకొని వచ్చి ప్రభు గొప్ప రక్షణ ఇచ్చి ప్రభు నేను ఎంతో సేవ చేసి నేను అన్న చెప్పినట్లుగా నాయన తండ్రి మీరు ముందుగా పిలుచుకున్నావు తండ్రి. డెత్ is calling అని భక్తుడు చెప్పినట్లుగా మరణం అనేటువంటిది ఒక పిలుపు అని చెప్పబడినట్లుగా డెత్ is universal, మరణం అనేటువంటిది అందరికీ వచ్చును. జాతి, మత, కుల, మిషన్, వర్గ విశేషం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రభువా దాని గుండా వెళ్ళాలని ప్రభువా నాయన మీరు నిర్ణయించావు. ఆ నిర్ణయంలో అక్క ముందుగా వెళ్ళింది. తర్వాత మేము కూడా వెళ్ళవలసినటువంటి వారంగా ఉన్నాం ప్రభువా. ఈ లోపు బుద్ధి కలిగిన కన్యకల వలె సిద్ధపడి దాని కొరకు నేను గొర్రెలు గొప్ప కాపరైనటువంటి మీ దగ్గరకు ప్రభువా మేము సిద్ధపడి ఉన్నట్లు కృప దయచి విడబడినటువంటి మేమందరం కూడా ప్రభు అది ఆదరించబడి అలాగే నాయన అన్నల కుటుంబాన్ని పాపను బాబును ప్రత్యేకంగా కాపాడి ఆదరించి ప్రభు నాయన మీ రాకడ వరకు మమ్మల్ని అందరినీ ప్రభు కాచేటువంటి దేవుడుగా ఉన్నావు. మీరే తోడుగా ఉండి సహాయం చేయమని కుటుంబాన్ని ఆదరించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు రక్షకుడు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం విడిచి వెళ్ళినటువంటి ఆత్మకు అలాగే విడిచి వెళ్ళిన కుటుంబం అందరికీ తోడు ప్రభు ఆదరించి కాచి కాపాడుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.
మేము ఒక ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటాం.
ఓకేనండి. మైక్
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకే వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అందిన మా ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలోని తేక కీడు నుంచి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
Amazing Grace first ఒక్కటి పాడు. Amazing grace, how sweet the sound that saved a wretch like me.
hold the mic, hold the mic.
I once was lost, but now I'm found. Was blind, but now I see.
అక్కడ చూడొచ్చు అన్న తర్వాత ఒకసారి. అక్కడ చూడొచ్చు ఒకసారి. తీయచ్చు తీయచ్చు, పర్లేదు.
ఎప్పుడో చెప్పారు, సిక్స్ డేస్ బ్యాకే చెప్పాను నేను. సిక్స్ డేస్ బ్యాకే చెప్పాను. భయం నాకు అల్లాడిపోతూ ఉంటే
పరలోకంలో ఉండలేను.
ఆకలి పరలోకం ఇక్కడికి వచ్చి మళ్ళీ నాయన అవస్థ పడుతుంది, ఉండవస్తుంది.
మీరు పక్కకు రండి అమ్మ. ఎంత గంటకలు అన్న మైక్లో చెప్పాను, ఆటోలు ఉన్నాయి అందరికీ. మైక్లో ఒక మాట చెప్తే.
అన్న పక్క వచ్చండి, పక్క వచ్చండి, పక్క వచ్చండి. డాడీ మీరు బండ్లు ముందు ఎక్కుతారా? లేకపోతే బండ్లు ముందు ఎక్కుతారా? బండి అంటే ఆ బండి సరిగ్గా ఉంటుందో లేదో ఇద్దరికి. ఏడే లేడా? ఒకళ్ళు ఎక్కుతారు.
దీంట్లో వాళ్ళు వస్తారు, వాళ్ళు రమేష్ ఎక్కించారు.
సరే సరే. రమేష్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళతో ఉంటాడుగా. శ్యామ్ శ్యామ్
రమేష్ వస్తాడు రమేష్.
వేసుకోరన్న ఫోన్ చేయ ఒకసారి. అన్నాడు ఏ తాళం ఆయన దగ్గర ఉంటే బండికే ఉందా? ఎవరు నడపరు వాళ్ళ బండికి మళ్ళీ.
నల్లగా ఉంది, మటన్ సూపర్గా ఉంది. గ్రేవీ పెట్టమను, గ్రేవీ ఉండాలి, గ్రేవీ పెట్టమను.
గ్రేవీ పెట్టమన్నా.
తర్వాత బోటి కూడా తెచ్చారు, బోటి గోంగూర వేయమని అది కూడా చెప్పు
ఓకే సరే సరే ఓకే సరే చేస్తాను చేస్తాను ఒక ఐదు నిమిషాలు.
పెట్టేశాడు. వంట స్టార్ట్ చేశాడు ఏడు గంటల చెప్పారు.
Okay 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 okay
బండి పంపించమన్నాడు.
పంపిద్దాం పంపిద్దాం.